Congress Party! Congress! We want Congress Party! Congress Party!
ఈరోజు బాన్సువాడ నియోజకవర్గం బాన్సువాడ మండల్ కొత్తాబాది గ్రామంలో గత 20 సంవత్సరాలుగా కాంగ్రెస్ జెండా మోస్తూ కాంగ్రెస్ పార్టీ వస్తే మన జీవితాలు బాగుపడతాయని ఒక ఆశతో ఎదురు చూస్తున్న కార్యకర్తలకు ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా కూడా బాన్సువాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలోకి బతకడానికి వచ్చిన నాయకులు కాంగ్రెస్ పార్టీ సీనియర్ కార్యకర్తలని నియోజకవర్గంలో అణగదొక్కుతూ ఈరోజు ఉదయం కొత్తాబాది గ్రామం నుంచి ఐదుగురు కాంగ్రెస్ కార్యకర్తలని తీసుకువెళ్లి పోలీస్ స్టేషన్లో అక్రమ అరెస్టు చేసి సాయంకాలం వరకు ఉంచడం జరిగింది. ఈ యొక్క అక్రమ అరెస్టును నిరసిస్తూ నియోజకవర్గంలోని సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా హుటాహుటిన బాన్సువాడకు చేరుకుని రాహుల్ గాంధీ చౌరస్తా వద్ద నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలపడం జరిగింది.
కార్యకర్తలు అరెస్టుకు నిరసనంగా కార్యకర్తలం ఏకమై రాజీవ్ గాంధీ విగ్రహం దగ్గర ఇక్కడ కూర్చోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గత 10 సంవత్సరాల నుండి కొత్తాబాద్ గ్రామంలో నిరంతరం కాంగ్రెస్ పార్టీ కృషి చేసి కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తలని ఈరోజు సీనియర్ కార్యకర్తలు అక్రమంగా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకు అరెస్ట్ చేసిరు, దానికి కారణాలు ఏంటి అని మేము పోలీసు వాళ్ళకు డిమాండ్ చేస్తున్నాం. పొద్దున 7 గంటలకు తీసుకొచ్చి స్టేషన్లో పెట్టారు. దాంట్లో అటో అయిన పడివి యాక్సిడెంట్ అయిన ఆనంద్ కూడా ఆయన చాలా ఇబ్బందులు ఉంటే కూడా బెడ్ మీకే తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెట్టడం జరిగింది. ఆయన మొన్ననే యాక్సిడెంట్ అయింది, హెడ్ ఇంజరీ అయింది. నాకు ఆరోగ్యం సహకరించే సార్, నేను ఇక్కడ ఉండంటే కూడా లేదా మీరు వచ్చిన దాకానే సిఐ ఆయనకు అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరుగుతుంది. మేము ప్రతి గ్రామాలలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసి పాత కాంగ్రెస్ కార్యకర్తలని ఒక వర్గంగా ఏర్పడి ఇబ్బందులు పెట్టి కాంగ్రెస్ పార్టీ ఎల్లగొట్టే ప్రయత్నం చేస్తే సహించేది లేదు, మేము ఊరుకునేది లేదు. మేము ఖబర్దార్, మేము కాంగ్రెస్ పార్టీలో పుట్టిన నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, సచ్చిందాకా కాంగ్రెస్ పార్టీలో చేస్తారు. మీరు నిన్న మొన్న కాంగ్రెస్ పార్టీలో వచ్చి ఇబ్బందులు పెడితే మేము ఊరుకునేదని డిమాండ్ చేస్తూ ఖబర్దార్ అని హెచ్చరిస్తూ జై కాంగ్రెస్.